ఓం శ్రీమాత్రే నమః. ఇప్పటి వరకు మణిద్వీపంలో మనం పది ప్రాకారాల గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు పదకొండు మరియు పన్నెండు ప్రాకారాలలో ఏ దేవీ శక్తులు ఉంటారో వాళ్ళ గురించి తెలుసుకుందాము.
పద్మరాగ ప్రాకారము దాటగానే గోమేధిక ప్రాకారము కనబడుతుంది. అది పది యోజనాల ఎత్తే జపాకుసుమ కాంతుల్ని విరజిమ్ముతూ ఉంటుంది. ఈ కక్షలో నేల, నింగి, చెట్టు, పుట్ట, సమస్త వస్తు సామాగ్రి అంతా గోమేధికమయము. భవనాలు, స్తంభాలు, చెరువులు, నూతులు అన్నీ గోమేధిక నిర్మితాలే. ఈ కక్షలో ముప్పై రెండు మంది మహాదేవి శక్తులు నివసిస్తూ ఉంటారు. వారి చేతుల్లో గోమేధికాలు పొదిగిన భీషణ ఆయుధాలు ఉంటాయి. వారి భూషణాలు గోమేధిక నిర్మితాలే. వీరికి ప్రత్యేక లోకాలున్నాయి. కానీ అందరూ ఎప్పుడూ ఇక్కడనే ఉంటారు. ఎల్లవేళలా కయ్యానికి కాళ్ళు దువ్వుతూ ఉంటారు. పిశాచవదనులు. సర్వలోకవాసులు వీరిని పూజిస్తూ ఉంటారు. ఆయుధాలు ధరించి తాండవం చేస్తూ కొట్టు కొట్టు, తన్ను తన్ను, చింపు చింపు, కాల్చు కాల్చు అని అరుస్తూ ఉంటారు. రణప్రియులు. ఒక్కొక్క శక్తి దగ్గర దశక్షౌహిణుల సైన్యం ఉంది. ఒక్కొక్క శక్తి లక్ష బ్రహ్మాండాలను మట్టు పెట్టగలదు. సేనాశక్తిని వర్ణించి చెప్పడం కష్టము. రథ, గజ, అశ్వ శస్త్రాలకు లెక్కలేదు. సర్వయుద్ధ సమారంభాలు ఇక్కడి నుంచే. వీరి పేర్లు కూడా చెబుతాను, వినేసెయ్యి, పాపాలు నశిస్తాయి. విద్య, హ్రీ, పుష్టి, ప్రజ్ఞ, సినివాలి, కుహు, రుద్ర, వీర్య, ప్రభ, నంద, పోషిణి, బుద్ధిద, శుభ, కాలరాత్రి, మహారాత్రి, భద్రకాళి, కపర్దిని, వికృతిదండి, ముండిని, సేందుకండ, శిఖండిని, నిశుంభశుంభమదిని, మహిషాసురమర్దిని, ఇంద్రాణి, రుద్రాణి, శంకరార్ధ శరీరిణి, నారీ, నారాయణి, త్రిశూలిని, పాలిని, అంబిక, హ్లాదిని నామధేయులు. వీరు ముప్పై రెండు మంది. వీరిలో ఎవరికి కోపం వచ్చినా మరిక బ్రహ్మాండం లేనట్టే. ఎప్పుడు ఎక్కడా పరాజయమంటూ ఎరుగరు. తర్వాత దేవీ పరిచారికలు. గోమేధిక ప్రాకారం గడిచాక వజ్రమయశాల. ఇది అంతే ఎత్తు. గోపురాలు, ద్వారాలు యథాతథం. కవాటాలు, వాటి గొలుసులు, గడియలు వజ్ర నిర్మితాలే. ఈ కక్షలో ఉన్న సమస్త వస్తుజాలము, మందిరాలు, జంతుపక్షి బృందము, వాపి కూప తటాకాదికము అంతా వజ్రమయము. ఇక్కడ శ్రీ భువనేశ్వరి పరిచారికలు నివసిస్తూ ఉంటారు. ఒక్కొక్క పరిచారిక చేతి కింద లక్ష మంది దాసీజనం ఉన్నారు. అందరూ మదగర్వితులు, తాళవృంతధరులు. కొందరి చేతుల్లో చషకాలు ఉంటాయి, అంటే పానపాత్రలు. కొందరి చేతుల్లో తాంబూల పాత్రలు, కొందరు ఛత్రధారిణులు, చ కొందరేమో చామరధారిణులు, వస్త్రధారిణులు, పుష్పమాలికధారిణులు, ఆదర్శధారిణులు, కుంకుమలేపనధారిణులు, కజ్జలధారిణులు, సింధూర చషకధారిణులు ఇలా మహాదేవికి కావలసిన అలంకరణ సామాగ్రిని సర్వసన్నద్ధం చేసి పట్టుకుని పిలుపు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. వీరిలో కొందరు మకరికాపత్ర నిర్మాణంలో నేర్పరులు, కొందరు పాద సంవాహనలో, కొందరు భూషాకరణంలో, కొందరు పుష్పమాలికాకరణంలో, కొందరు పుష్పాలంకరణలో, ఇలా ఒక్కొక్క విద్యలోనూ కొందరు కొందరు నేర్పరులు. అందరూ బహువిలాస చతురులే, అందరూ యువతులే. చీరలు కట్టుకుని కొంగు బిగించి కలకలలాడుతూ ఉంటారు. దేవీ కృపాలేశానికి నోచుకుని జగత్ప్రయాన్ని తుచ్చీకరించిన గర్వం టీవీ వీరి ముఖాల్లో కదలికల్లో కనబడుతూ ఉంటుంది. వీరే అమ్మవారికి దూతికలు, శృంగార మదగర్వితులు. వీరి పేర్లు చెబుతాను, విని ఆనందించు. అనంగరూప, అనంగమదన, మదనాతుర, భువనవేగ, భువనపాలిక, సర్వశిశిర, అనంగవేదన, అనంగమేఖల నామధారిణులు. మెరుపు తీగల్లాంటి సుందరీమణులు. కాంచి కంకణ కింకిణీగణ గణత్కరాలతో మంజుమంజీర సింజనాలతో ఇటు అటు పరుగులు తీస్తూ ఉంటారు. సర్వకార్య నిపుణులు, నేత్రహస్తలు. వీరి నివాస సదనాలు ఈ ప్రాకారంలో మనోహరంగా ఉంటాయి. కన్నులున్నందుకు ఒక్కసారైనా చూసి తీరవలసిందే. ఆ సదనాల ముందు ఎన్నెన్ని వాహనాలు, అడగడుగునా ఖడ్గధారిణులు కావలి. తర్వాత అష్టమాతృకలు. వజ్రప్రాకారం గడిచి వెళ్ళాక వైడూర్య ప్రాకారము.
ఓం శ్రీమాత్రే నమః.